అందరికీ నమస్కారం. అరెస్ట్ల పరంపర మీద ఇటీవల సుప్రీంకోర్టు వారు కీలకమైన కామెంట్స్ చేయడం జరిగింది. అరెస్ట్లు ఎక్కువ అవుతున్న నేపథ్యంలో ఈ హైకోర్టు కాదండి, డైరెక్ట్గా supreme court three members bench, గౌరవ జస్టిసెస్ సంజీవ్ ఖన్నా గారు, ఎంఎం సుందరేష్ గారు, అలాగే బేలా ఎం త్రివేది, ఈ ముగ్గురు జడ్జీలు కలిసి ఈ టాపిక్ మీద వీళ్ళు ఒక డెసిషన్ చెప్పడం జరిగింది. అంటే వీళ్ళు ఏం చెప్తున్నారంటే, అనుమానం మీద no arrest be made by officers on suspicion, అనుమానం వచ్చేసింది ఖచ్చితంగా అరెస్ట్ చేయాలనే దీంట్లోకి వెళ్ళొద్దు మీరు అఫీషియల్స్. ఇక్కడ ఉన్న ఇదేంటంటే వెరిఫైయబుల్ మెటీరియల్ కానీ ఏదన్నా ఉంటే verifiable verifiable material to substantiate, అంటే ఒక ఇది జరిగింది, అఫెన్స్ జరిగింది, ఖచ్చితంగా మా దగ్గర మెటీరియల్ ఉంది, దానికి తగిన ఆధారాలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మేము అరెస్ట్ చేస్తున్నాం అనే పొజిషన్ రావాలి. కానీ జస్ట్ అనుమానం మీద మాత్రం మీరు ఇటువంటి అరెస్ట్ల జోలికి పోవద్దని చెప్పి ముగ్గురు జడ్జెస్ కలిపి ఒక కామెంట్ చేయడం జరిగింది. దీని మీద ఇంకా ఆర్గ్యుమెంట్స్ నడుస్తున్నాయి, కన్క్లూడ్ కాలేదు. అంటే ప్రైమా ఫసీగా ముగ్గురు జడ్జెస్, గౌరవ జడ్జెస్ ముగ్గురు ఒక ఒపీనియన్కి వచ్చారు. వీటిలో జస్టిస్ ఖన్నా గారు బాగా స్ట్రెస్ చేసి పాయింట్అవుట్ చేసింది ఏంటంటే, significance of basing conclusions on evidence rather than mere suspicion before taking any coercive action. అంటే ఖచ్చితంగా ఒక కన్క్లూడెడ్ ఎవిడెన్స్ కానీ ఉంటేనే మీరు దీని అరెస్ట్ దీనికి వెళ్ళండి. అలా కాకుండా మియర్ suspicion, ఎక్కడో అనుమానం ఉంది మనం అరెస్ట్ చేసేస్తే ముందు ఇన్వెస్టిగేషన్ ముందుకు తీసుకెళ్ళిపోవచ్చు అనే ఈ తొందరపాటు చర్యలు వద్దని చెప్పి ఈ సుప్రీంకోర్టు ఇటీవల ఆర్గ్యుమెంట్స్ జరుగుతున్నప్పుడు కామెంట్ చేయడం జరిగింది. ఇంకా ఆర్గ్యుమెంట్స్ కన్క్లూడ్ కాలేదు కాబట్టి ఫర్దర్గా ఈ అరెస్ట్ల మీద గౌరవ సుప్రీంకోర్టు వారు ఏమిస్తారనే ఇది కూడా మనం పరిశీలించాల్సి ఉంటుంది. ఇక్కడ ఇంకొక మేజర్ కామెంట్ ఏం చేస్తున్నారంటే, వీళ్ళ side argument, it was argued that G S T officers are not to be considered as police officers and that the G S T Act specifically exclude the application of chapter twelve of the C R P C to them. ఇదొక ఆర్గ్యుమెంట్ కూడా నడుస్తున్నది. అంటే వీళ్ళు పోలీస్ ఆఫీసర్స్ గా ఎక్కడ కన్సిడర్ చేయడం లేదు కాబట్టి జిఎస్టి అఫీషియల్స్ ని వీళ్ళు కంప్లీట్ గా exclude the application of chapter twelve of the C R P C, దీంట్లోంచి వీళ్ళని ఎక్స్క్లూడ్ చేయడం జరిగింది అనేది కూడా ఒక ఆర్గ్యుమెంట్ నడుస్తుంది. సో ఇప్పుడు ఫైనల్ గా సుప్రీంకోర్టు వారు జిఎస్టి చట్టం కింద కానివ్వండి, ఎక్సైజ్ లా కింద కానివ్వండి, కస్టమ్స్ లా కింద కానివ్వండి, అసలు ఈ పీనల్ ప్రొవిజన్స్ ఎంతవరకు మనం ఎక్స్టెండ్ చేయొచ్చు, ఎంతవరకు ఇమ్మీడియట్ గా అరెస్ట్ చూపించవచ్చు అనే దీని మీద సుప్రీం కోర్టు వాళ్ళు ఈ three member judges bench constitute చేయడం, దీని మీద ఆర్గ్యుమెంట్స్ మొదలవడం నడవడం జరుగుతుంది. ప్రైమాఫసిగా ముగ్గురు ఇచ్చిన ఇదేంటంటే no arrest be made by G S T officers on suspicion. Supreme Court highlights requirement of verifiable material to substantiate. So ఇది ట్యాక్స్ స్కాన్ వెబ్సైట్ లో మనకు పబ్లిష్ అయింది. మీరు కూడా ఒకసారి చదవండి. భవిష్యత్తులో వీళ్ళు ఇవ్వబోయే జడ్జిమెంట్ ఈ అరెస్ట్ మీద మనకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అంటే ఇప్పుడు మనకున్న చట్టం ప్రకారంగా రెండు కోట్లు ఐదు కోట్లు దాటి ఏదన్నా కానీ ట్యాక్స్ ఎవేషన్ ఉంటే చాలా అరెస్టులు మనం చూస్తున్నాము. నెంబర్ ఆఫ్ అరెస్టులు కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఈ జడ్జిమెంట్ కానీ ఫైనలైజ్ అయితే మనకు ఉపయోగకరంగా ఉంటుంది. ప్రైమాఫసీగా ఒక హింట్ అయితే మాత్రం ఇచ్చారు సుప్రీం గౌరవ సుప్రీం కోర్టు వారు. కాబట్టి ఈ ఒకసారి మీరు కూడా ఈ ట్యాక్స్ స్కాన్ వెబ్సైట్ లో వచ్చిన ఈ ఆర్టికల్ చదివి మీరు కూడా అర్థం చేసుకుంటారని ఆశిస్తూ నమస్కారం.